రక్షించువాడు ఒక్కడే, దైవం ఒక్కడే. జీసస్ కూడాను అదే చెప్పాడు. ప్రజలారా, ఎందుకు ఈ ద్వేషము, ఎందుకు ఈ అల్లకల్లోలములు? కరుణ చేత సర్వులను ప్రేమించండి, అందరినీ ప్రేమించండి, అందరినీ ఆశించండి. ఈ అనేకత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని మీరు విశ్వసించండి అని జీసస్ కూడా చెప్పాడు.
యేసు ప్రభు అందరికీ ప్రభు. ఆయన చనిపోయాడు మన పాపాల కోసం. చాలా మంది అనుకుంటారు ఆ యేసు ప్రభునే కాపాడుకోలే, మన్నేం కాపాడుతారనే ఉద్దేశం అందరికీ ఉంటుంది. కానీ ఆయన వచ్చిందే చనిపోవడానికి. ఆయన వచ్చి అందరి పాపాలు ఆయన మీద వేసుకొని పాపాల వెల చెల్లించి మరణించి మనకు ఒక రక్షణ మార్గం ఇచ్చాడు. ఆయనను చూసిన వాడు, ఆయన ఒప్పుకున్నవాడు, మతానికి మతాన్ని స్థాపించడానికి రాలే. ఆయనకు అవకాశం ఇచ్చిన వారికి పాప క్షమాపణ, నిత్య జీవము కలును. ఇదే సువార్త.
నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు.